తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు ఇంటిపై దాడి కేసులో వైసీపీ నేత మాజీ మంత్రి జోగి రమేష్ గట్టిగానే బుక్ అవుతున్నారు. అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు ఇంటి ముందు ఆయనపై అవాకులు చెవాకులు పేలిన ఆయన ఇప్పుడు విచారణకు హాజరు కాకుండా, హాజరైనా పోలీసులు కూడా సహకరించకుండా కేసుల ఊబిలో కూరుకుపోతున్నారు. జోగి రమేష్ విచారణకు సహకరించడం లేదని పోలీసులు కోర్టు దృష్టికి తీసుకెళ్లడంతో ఆయన ముందస్తు బెయిల్ రద్దయ్యే అవకాశం ఉందని న్యాయ నిపుణులు చెబుతున్నారు.
టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ఇంటిపై దాడి కేసులో వైసీపీ నేత మాజీ మంత్రి జోగి రమేష్ విచారణకు సహకరించడం లేదని దర్యాప్తు అధికారి చెబుతున్నారు. తాజాగా బుధవారం సాయంత్రం మంగళగిరి డీఎస్పీ కార్యాలయంలో రమేష్ను విచారించిన పోలీసులు కేసు దర్యాప్తునకు అవసరమైన సమాచారం రమేష్ ఇవ్వలేదని, ఆయన చెప్పిన సమాధానాలకు తాము సంతృప్తి చెందలేదని స్పష్టం చేశారు. దాడి కేసులో జోగి రమేష్ హైకోర్టును ఆశ్రయించి ముందస్తు బెయిల్ తెచ్చుకున్నారు. కేసుకి సంబంధించి ఆయన సెల్ ఫోన్, సిమ్ కార్డులు ఇవ్వాలని పోలీసులు ఉత్తర్వులు జారీ చేశారు. అయితే హైకోర్టు జడ్జిమెంట్ కాపీ తీసుకొచ్చి సెల్ ఫోన్, సిమ్ కార్డు ఇవ్వలేమని రమేష్ చెప్తున్నారట. చట్ట ప్రకారం దర్యాప్తులో భాగంగా ఏ వ్యక్తి నుంచైనా అవసరమైన డాక్యుమెంట్లు, ఎలక్ట్రానిక్ పరికరాలను అడిగి తీసుకునే అధికారం పోలీసులకు ఉంటుంది. ఇదే విషయం ఆయనకు చెప్పినా సెల్ ఫోన్, సిమ్ కార్డు ఇవ్వలేదని, అందువల్ల దర్యాప్తు కోసం మళ్లీ పిలుస్తామని విచారణ అధికారి వివరించారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు ఇంటిపై దాడి చేసిన కేసులో విచారణకు హాజరు కావాలని జోగి రమేష్కు గతంలో నోటీసులు ఇచ్చినా హాజరు కాలేదు. మొన్న మంగళవారం హాజరు కావాలని నోటీసులు ఇస్తే ఆయన న్యాయవాదులను పంపించారు. గతంలో కూడా కుమారుడి అరెస్టు సాకుగా చూపి విచారణకు హాజరు కాని ఆయన్ని మంగళవారం ఉదయం మంగళగిరిలోని డీఎస్పీ కార్యాలయంలో హాజరు కావాలని, దాడి జరిగిన రోజు వినియోగించిన సెల్ ఫోన్తో పాటు ప్రస్తుతం వాడుతున్న సెల్ ఫోన్, సిమ్ కార్డులను అప్పగించాలని దర్యాప్తు అధికారి డీఎస్పీ మురళీకృష్ణ నోటీసు పంపారు. మధ్యాహ్నం రెండు నుంచి నాలుగు గంటల మధ్య వస్తానని చెప్పిన జోగి రమేష్ తాను రాకుండా న్యాయవాదులను పంపించారు. రెండు వేల ఇరవై ఒకటిలో వాడిన ఫోన్ మార్చేశానని, సిమ్ కార్డు అప్పటిదే వాడుతున్నానని లాయర్లతో చెప్పించారు. ఫోన్, సిమ్ కార్డు తనకు అవసరం కాబట్టి వాటిని అప్పగించలేనని న్యాయవాదుల ద్వారా సమాచారం అందించారు. విచారణకు సహకరిస్తానని నోటీసు ఉపసంహరించుకోవాలని కోరారు. దాంతో అదే రోజు పోలీసులు బుధవారం ఎట్టి పరిస్థితుల్లో హాజరవ్వాలని లాయర్ల సమక్షంలోనే నోటీసులిచ్చారు.
సాయంత్రం నాలుగు గంటలకు హాజరవ్వాలని పోలీసులు నోటీసులిస్తే ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకు వచ్చిన రమేష్ ఆరు గంటల ముప్పై రెండు నిమిషాలకు వెళ్లిపోయారు. విచారణలో పోలీసులు అడిగిన ప్రశ్నలకు తనకు ఏమీ తెలియదు, గుర్తులేదు అని సమాధానం చెప్పినట్టు తెలిసింది. విచారణ అనంతరం పోలీసులు అడిగిన వాటికి సమాధానం చెప్పానని, అంతకు మించి మాట్లాడడానికి ఏమీ లేదని చెప్తూ మీడియాకి ముఖం చాటేశారు. అగ్రిగోల్డ్ భూముల కొనుగోలు కేసులో జోగి రమేష్ కుమారుడు జోగి రాజీవ్ ఇప్పటికే జైలు పాలయ్యారు. ప్రస్తుతం మంగళగిరి పోలీస్ విచారణ ఎదుర్కొంటున్న జోగి రమేష్కు కూడా అరెస్టు భయం గట్టిగానే పట్టుకున్నట్టు కనిపిస్తోంది. అప్పట్లో ముఖ్యమంత్రిగా ఉన్న జగన్పై తెగ ప్రేమ ఒలకబోస్తూ చంద్రబాబు నివాసంపై దాడికి ప్రయత్నించిన జోగి రమేష్ చంద్రబాబుపై ఇష్టం వచ్చినట్లు విరుచుకుపడ్డారు. అప్పట్లో అసలు చంద్రబాబుని రాష్ట్రంలో తిరగనివ్వబోమని వార్నింగులు ఇచ్చిన ఆయన ఇప్పుడు అదే చంద్రబాబుని బతిమిలాడుతున్నట్లు మాట్లాడుతున్నారు. పోలీసులు ఎప్పుడు పిలిచినా దర్యాప్తునకు సహకరిస్తానని న్యాయస్థానానికి చెప్పి బెయిల్ పొందిన జోగి ఇప్పుడు సహకరించడం లేదని పోలీసులు చెప్తున్నారు. దాడి జరిగిన నాటి సెల్ ఫోను, సిమ్ కార్డులు ఇవ్వడానికి నిరాకరిస్తున్నారు. పోలీసులు ఇదే విషయాన్ని కోర్టు దృష్టికి తీసుకువెళ్లడానికి సిద్ధమయ్యారు. దాంతో ముందస్తు బెయిల్ రద్దయి జోగి రమేష్ అరెస్టు కాక తప్పదన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది.